Hi friends, welcome to Murali creation. Last సోమవారం రోజు మా ఊ మా ఫ్యామిలీ వాళ్ళు అందరూ అడిగారు, ఎక్కడికైనా శివాలయం వెళ్ళి దర్శనం చేసుకొద్దామని. నాకు సడన్గా మా వాళ్ళు చూడని ఈ ఒక శివాలయంకి పిలుచుకోవాలనిపించింది. అది pebberu దగ్గర ఉన్న, అంటే పెబ్బే కర్నూలు నుంచి pebberu అంటే హైదరాబాద్ బైపాస్లో మనం పోయేటప్పుడు ఎర్రవల్లి చౌరస్తా దాటిన తర్వాత బీచ్పల్లి దాటిన తర్వాత pebberu వస్తుంది కదండి. pebberu లో నుంచి ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత నాటవల్లి అనే ఒక ఊరు వస్తుంది. ఆ నాటవల్లి ఊరు నుంచి మనము లెఫ్ట్ సైడ్ దిగితే మనము శివాలయం ఆర్చి కనపడుతుందండి. ఆ ఆర్చి అంటే అది Pamapuram అండి. అక్కడ భ్రమరాంబ సమేత మల్లికార్జున దేవాలయం ఉందండి. ఆ Pamapuram అంటే మనకు దాదాపుగా ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి ఈ నాటవల్లి నుంచి ఈ Pamapuram అనే టెంపుల్. చాలా బాగుందండి, చాలా ఆహ్లాదకరంగా ఉంది. మేము సాయంత్రం పూట వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్నామండి. ఇక్కడ పామాపురంలో శివాలయం అయితే చాలా బాగుందండి. లొకేషన్ అయితే మీకు ఇంకా ఉదయం పూట అయితే ఇంకా లొకేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత శివాలయం పక్కన పెద్ద Siva ఉంటాడండి. చుట్టూ నీళ్ళలో మధ్యలో Siva ఉంటారు. ఒకసారి అది కూడా వస్తుంది చూడండి. ఈ టెంపుల్ అయితే మనకు చా చాలా బాగుంది. pebberu నుంచి నాటవల్లి అనే ఊరు వస్తుందండి. నాటవల్లి నుంచి ఒక ఏడు కిలోమీటర్ల లోపలికి Pamapuram అనే టెంపుల్, పామాపురంలో శివాలయం ఉంటుందండి. ఈ శివాలయం చాలా బాగుంది. మనకు ఫస్ట్ టైం ఎవరైనా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. టెంపుల్ ఎలా ఉందో ఒకసారి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది టెంపుల్ అయితే. శివాలయము చూడండి ఎలా ఉందో శివాలయం చాలా బాగుందండి. ఇక్కడైతే టెంపుల్ అయితే ఏమంటే మేము ఈవినింగ్ పూట వచ్చాము కాబట్టి కొద్దిగా లైటింగ్ డల్గా ఉంది. ఫైవ్ థర్టీ సిక్స్కి వచ్చామండి మేము ఇక్కడికి. అప్పుడే మనకు లైట్ డల్ అయిపోయింది లైటింగు, అందుకోసం కొద్దిగా మనకు వీడియో ఇలా ఉంది. ఇది సాయం సంధ్యా వేళలో చేశాం కాబట్టి వీడియో ఈ రకంగా ఉందండి. ఇది మెయిన్ టెంపుల్ అండి, శివాలయము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో శివాలయము. హర Hara Mahadeva శంభో శంకర, ఓం నమ శివాయ. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియోస్ చూస్తుంటే please like, share, subscribe to my channel Murali creation. Thank you very much అండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టెంపుల్, చాలా బాగుందండి. లోపల కూడా టెంపుల్లో ఏమంటే లోపల వీడియోస్ తీయరాదన్నందుకు మేము వీడియో తీయలేదు. అదే ఇదే అండి. నీళ్ళల్లో చూడండి ఎంత పెద్దగా ఉన్నాడో Siva అయితే, చాలా బాగున్నాడండి Siva.
ఎలా ఉందో చూడండి శివుని విగ్రహం. చుట్టూ నీళ్ళల్లో శివుని విగ్రహం మధ్యలో ఉంది చూడండి. ఇక్కడ వచ్చి కార్తీక దీపాలు వెలుగుస్తున్నారండి జనాలైతే. చూడండి ఎలా ఉందో ఈ శివుని విగ్రహం అయితే. నేను కొద్దిగా జూమ్ చేసి తీయడం వల్ల అలా కనిపిస్తుంది. చాలా నీట్గా ఉందండి ఇక్కడైతే. మనకు ఏమంటే అంటే కొద్దిగా నడిచిపోయే దారిలో అక్కడక్కడ పాచి ఉంది అంటున్నారు వాళ్ళు. జాగ్రత్తగా నడిచి వెళ్ళండి అంటున్నారు శివుని దగ్గరికి. ఇక్కడ ఈ మార్గంలో చాలా బాగుందండి. చూడండి ఎంత మబ్బుగా అయిపోయిందో. సిక్స్ థర్టీ కల్లా ఇలా మబ్బు అయిపోయిందండి మనకు ఇక్కడ. శివుని విగ్రహం అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, ఈ టెంపుల్ అయితే చాలా బాగుంది. pebberu నుంచి నాటవల్లి రావాలండి, అంటే బైపాస్లో నాటవల్లి నుంచి Pamapuram వెళ్ళాలా. పామ నాటవల్లి నుంచి మనకు లెఫ్ట్ సైడ్లోనే ఒక ఆర్చి కనిపిస్తుంది. నాటవల్లి బైపాస్లో దిగితేనే అక్కడ ఆర్చిలో నుంచి ఏడు కిలోమీటర్ల లోపలికి వెళ్ళాలండి. లోపల మాకు మనకు పామాపురంలో ఈ Sivalayam టెంపుల్ ఉంటుందండి.